నా పేరు తాళ్ళూరు రవిరాయల్, RAJAHMUNDRY, స్వగ్రామం బిక్కవోలు, సామాజికవేత్త. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ రంగం మీద చర్చించుకుందాం. ఒకప్పుడు భారతదేశానికి ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా ఉండేది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో అలా ఉందా అంటే లేదనే అంటున్నారు చాలామంది. ఆంధ్రప్రదేశ్కు ప్రధాన ఆదాయ వనరు వ్యవసాయంగా ఉండే రోజుల నుండి మద్యం ప్రధాన ఆదాయ వనరుగా వచ్చే రోజులకి మనం చేరుకున్నామంటే చాలా దారుణమైన పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ మనకు వస్తున్నటువంటి బడ్జెట్లో మద్యం మీదనే ఎక్కువ ఆధారపడవలసిన రోజులు వచ్చాయంటే చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఆ పరిస్థితుల నుండి చాలామంది వ్యవసాయం అంటే కొంతమంది ఈ మధ్యని గంజాయి వ్యవసాయం చేసే వాళ్ళకే బాగున్నాయి రోజులు అనేటువంటి మాటలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకు ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి? మనం పునరాలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా దీనిపై తగు జాగ్రత్తలు తీసుకుని ముందు చూపుతో వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. దీనికి ఏం చెయ్యాలి? వ్యవసాయ రంగాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి. వ్యవసాయ రంగాన్ని పునరుద్ధరించాలంటే మన వ్యవసాయ రంగం ప్రధానంగా ప్యాడీ, ధాన్యం, తర్వాత హార్టికల్చర్ కొద్దిగా తక్కువ. ఇప్పుడు అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ రెండింటిని కూడా మనం పెంచి పోషించవలసిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఉంది. వ్యవసాయం మీద వచ్చే ఉత్పత్తులు మనకి ఎక్కువ అవుతున్నాయి, వాటి మనకి నిల్వలు ఉంటున్నాయి కాబట్టి మనకి సరిపోతున్నాయి కాబట్టి పండించవలసిన అవసరం లేదు అనుకోవద్దు. ఇరవై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం కలిగినటువంటి ఇజ్రాయెల్ నూట డెబ్బై ఏడు మిలియన్ డాల్ కోట్ల డాలర్ల మిలియన్ డాలర్ల ఎగుమతులు చేస్తుంది. Three point two billion square kilometres ఉన్నటువంటి భారతదేశం యాభై ఐదు మిలియన్ డాలర్ల వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతి చేస్తుంది. మనం ఆలోచించుకోవాలి. అంత మన దేశంలో నూట ముప్పై నాలుగు నూట ముప్పై నాలుగు రెట్లు ఇజ్రాయెల్ కన్నా నూట ముప్పై నాలుగు రెట్లు పెద్దది మన దేశం. అటువంటి చిన్న దేశం అంత భారీ వ్యవసాయ ఉత్పత్తులు ఎగుమతి చేస్తుంటే మన దేశం లేదా మన రాష్ట్రం ఎందుకు ఎగుమతుల మీద ఆసక్తి చూపించట్లేదు? ఎగుమతుల మీద ఆసక్తి చూపించవలసిన అవసరం ఉంది. దీనికి మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మన పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి రొయ్యలు ఎగుమతి అయ్యాయి. భారతదేశంలోనే అత్యంత లాభాలని ఆర్జించినటువంటి జిల్లాగా, రొయ్యల మీద ఎగుమతి చేసి లాభాలు ఆర్జించినటువంటి జిల్లాగా పశ్చిమ గోదావరి జిల్లా పేరొందింది. ఎటువంటి పరిస్థితులకు వచ్చిందంటే ఎయిర్పోర్ట్ మేమే కడతాం, మాకు ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేయండి అని భీమవరం వాసులు అడిగారు. అంతటి లాభాలు ఆర్జించారు ఎగుమతుల మీద. అంటే విదేశీ మారక ద్రవ్యం మనకి దేశానికి కూడా లాభం చేకూరుతుంది. అలాగే మన దగ్గర రైతులు ఉన్నారు, నాణ్యత గల నిపుణులు నిపుణులైన శాస్త్రవేత్తలు ఉన్నారు, బోల్డ్ కావలసినంత భూమి ఉంది, నీరు వ్యవసాయ గోదావరి, కృష్ణా రెండు జిల్లాల నుంచి కూడా మనకి సమృద్ధిగా ఈస్టర్న్ డెల్టా, వెస్టర్న్ డెల్టా కాలువల ద్వారా మనకు సమృద్ధిగా నీరు అందుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం ఎందుకు వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకుని వ్యవసాయం మీద మనం లాభాలు గడించి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోకూడదు, జీడిపి మనం ఎందుకు పెంచుకోకూడదు అనేది ప్రధానమైన సబ్జెక్ట్. దీనికి ముఖ్య కారణాలు ఏంటంటే మనం మన శాస్త్రవేత్తలు నేల ఏ నేల ఏ పంటలకు అనుకూలం, ఇతర దేశాలకి ఏవి ఎగుమతులు అవసరం అవుతున్నాయి, కాలువల ఆధారంగా మనం ఏ పంటలు పండించగలం, కమర్షియల్ క్రాప్స్ ఏ విధంగా ఏ మనకి లాభాలను గడి గడించి పెడుతున్నాయి, అటువంటివి రైతులకు నేర్పాల్సిన అవసరం ఉంది. అటువంటి వాటి మీద ప్రోత్సాహం ఇవ్వాల్సిన అవసరం ఉంది. Drip irrigation system drip irrigation system పెంచడం ద్వారా నీటిని తక్కువ నీటితో ఎక్కువ పంటను పండించవచ్చు. రెండవది, ఈ పండించిన పంట చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఒకరోజు కేజీ టమాటా వంద రూపాయలు ఉంటుంది. మళ్ళీ వారం రోజులకి అదే రైతులు టమాటాని లారీలతో రోడ్ల మీద పడేస్తూ ఉంటారు. ఎందుకు వచ్చేస్తుంది అంత డిఫరెన్స్? ఈ రోజుని నిమ్మకాయ పది రూపాయలు చెప్పారు. గతంలో పది రూపాయలు ఇస్తే ఐదు నిమ్మకాయలు ఇచ్చేవారు, అంటే నేను రెండు రూపాయలు ఉండేది కాయ. ఈ రోజున కాయ పది రూపాయలు చేరుకుంది. మళ్ళీ ఒక వారం రోజులు పోతే వంద రూపాయలకి రెండు వందల నిమ్మకాయలు ఇచ్చే రోజులు వస్తాయి. మళ్ళీ ఎందుకు ఈ గ్యా ఎంత రేటు ఎందుకు పెరుగుతుంది, ఎందుకు తగ్గుతుంది, ఎవరు దీనిలో లాభాలు గడిస్తున్నారు? రైతులకి ఏమన్నా చేరుతున్నాయా? లేదు. అనఫిషియల్గా పోతుంది డబ్బంతా, గవర్నమెంట్కి కూడా చేరట్లేదు. కాబట్టి దీనికి మనం శీతల గిడ్డంగులను ఏర్పాటు చేయాలి. శీతల గిడ్డంగులను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు వస్తే రైతులు తాము పండించినటువంటి పంటను శీతల గిడ్డంగుల్లో ఏర్పాటు చేసుకోవడం, రోడ్ల మీద పారబోయకుండా శీతల గిడ్డంగుల్లో నిల్వ చేసుకుంటారు, నెమ్మదిగా నెమ్మదిగా అమ్ముకుంటూ ఉంటారు. లేదా ఇతర దేశాలకి ఎగుమతులు ఏమేమి అవసరం అవుతున్నాయి, ఇతర దేశాలకి ఎగుమతి అయ్యే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్ లేకపోతే మనం ఏ విధంగా చేయాలి, నిమ్మకాయని ఏమన్నా ఫుడ్ ప్రాసెస్ చేయగలమా, టమాటాని ఏమన్నా ఫుడ్ ప్రాసెసింగ్ చేయగలమా? ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి ఒక్కరు కూడా సమోసాలో టమాటా సాస్ వేసుకుని తింటాం. ఇటువంటి టమాటాను పారబోసే బదులు టమాటా సాస్ తయారు చేయాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, అటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు నెలకొల్పినట్లయితే టమాటా సాస్ను మనం విదేశాలకు ఎగుమతి చేయొచ్చు. ఇలాగ నిత్యావసర వస్తువులు అనేవి మనకి ప్రతి నిత్యం మనకు అవసరం అవుతూనే ఉంటాయి, మన దేశానికి మన రాష్ట్రానికి అవసరం అవుతూనే ఉంటాయి. ఇవన్నీ కూడా ఎక్కువ వ్యవసాయ రంగం మీద డిపెండ్ అవుతూ ఉంటాయి. వీటిని మనం పెంచి పోషించుకున్నట్లయితే ప్రపంచానికే ఎక్కువ నిత్యావసర వస్తువులు ఏమేంటంటే కాయగూరలు, పప్పు దినుసులు, వంట నూనెలు, కోడి మాంసం, గుడ్లు, చేపలు, పాలు, ఇటువంటివి. ఈ రంగాల్ని మనం రంగంలో రైతుల్ని మనం లేకపోతే నిపుణుల్ని మనం తయారు చేసినట్టయితే ఎగుమతికి ఆస్కారం ఏర్పడుతుంది, మన దేశానికి సరైనటువంటి సంపద ఏర్పడుతుంది. వీటిని చెయ్యాలి అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉండాలి, శీతల గిడ్డంగులు ఉండాలి. ప్రతి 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 గ్రామాలకు కూడా ఒక వ్యవసాయ అధికారి లేకపోతే ఒక హార్టికల్చర్ అధికారి ఉండి వాళ్ళని నిత్యం పర్యవేక్షిస్తూ వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఉండాలి. అలా అటువంటప్పుడు మంచి ఉత్పత్తులు తయారవుతాయి, శీతల గిడ్డంగుల్లో నిల్వ ఉంటాయి, లేని పక్షంలో ఎగుమతులు అవుతూ ఉంటాయి, మన దేశానికి విదేశీ మారకద్రవ్యం కూడా వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విధంగా ముందుకు ఆలో ఈ విధంగా ఆలోచించి ముందుకు వెళ్ళినట్లయితే మన దేశం మద్యం మీద ఆదాయ వనరు కాకుండా వ్యవసాయం ప్రధాన ఆదాయ వనరుగా మారి ఈ ఇప్పటికే గత ప్రభుత్వం చేసిన అప్పులు, ఈ ప్రభుత్వం చేసిన అప్పులు పది సంవత్సరాల్లో తీర్చేయగలటువంటి ప్రణాళికను రూపొందించుకుంటే మంచిదని నా అభిప్రాయం. Thank you.